వ్యక్తి మరణించిన తర్వాత తనతో తీసుకెళ్లే ఆ మూడు విషయాల గురించి తెలుసుకుందాం. పుట్టినప్పుడు ఎలా వచ్చామో చనిపోయినప్పుడు కూడా అలాగే వెళతామని చాలా మంది అంటూ ఉంటారు. ఎందుకంటే పుట్టినప్పుడు ఏమీ తీసుకురాము, చనిపోయినప్పుడు కూడా మన వెంట ఏమీ తీసుకెళ్లము అనే అర్థంలో ఈ వ్యాఖ్యాన్ని వాడతారు. అయితే acharyachanakya మాత్రం ఇందుకు భిన్నంగా ప్రత్యేకమైన విషయం చెప్పారు. మనిషి తన మరణం తర్వాత మూడు వస్తువులు తీసుకెళతారని చెప్పుకొచ్చారు. మరణం అనేది అందరికీ చేదే అయినప్పటికీ పుట్టినవారు ఎవరైనా మరణించక తప్పదు. ఈ లోకంలో పుట్టిన ప్రతి జీవి తన శరీరాన్ని వదిలి తిరిగి వెళ్లిపోవాల్సిందే. ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత వారికి ప్రియమైన వారు కూడా శరీరంపై తమ అనుబంధాన్ని కోల్పోతారు. చనిపోయిన వ్యక్తి శరీరానికి అంత్యక్రియలు నిర్వహిస్తారు. అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే చనిపోయిన వ్యక్తి ఖాళీ చేతులతోనే వెళ్లిపోతాడని. కానీ ఇప్పుడు చాణక్యుడు చెప్పిన ఆ మూడు విషయాల గురించి తెలుసుకుందాం. మరణం తర్వాత మూడు ప్రత్యేకమైన విషయాలు మాత్రం ఆత్మతో పాటు మరణాంతర జీవితానికి వెళతాయి. మంచి, చెడు. chanakyaniti ప్రకారం ఒక వ్యక్తి జీవితంలో మంచి, చెడు పనులు వారి ఆనందం, శ్రేయస్సుపై ఆధారపడి ఉంటాయి. ఒక వ్యక్తి చేసిన మంచి పనులు అతను మరణం తర్వాత అతని ఆత్మ స్వర్గానికి వెళుతుందా లేక నరకానికి వెళుతుందా అనేది నిర్ణయిస్తాయి. అందువల్ల వ్యక్తి మరణించిన తర్వాత ఈ రెండు పనులు అతని వెంట వెళతాయని చాణక్యుడు చెబుతారు. అందుకే పుట్టిన నాటి నుంచి మరణం వరకు మంచి పనులు చేయాలని మన పూర్వకాలం నుంచి చెబుతూనే ఉన్నారు. గౌరవం. జీవితకాలంలో వ్యక్తి చేసిన మంచి పనులు సమాజంలో అతనికి గౌరవాన్ని తీసుకొస్తాయి. అలాంటి వ్యక్తులు మరణం తర్వాత కూడా వారి పనులతో గుర్తిండిపోతారు. దీనికి విరుద్ధంగా చెడు పనులు చేసే వ్యక్తి జీవితాంతం గౌరవం లేకుండా ఉంటాడు. అలాంటి వ్యక్తులను మరణం తర్వాత కూడా ప్రజలు గౌరవించరు. నెరవేరని కోరికలు. మానవుడు తన జీవితంలో అనేక కోరికలను కలిగి ఉంటాడు. వాటిలో కొన్ని ముఖ్యమైనవైనా నెరవేరాలని కోరుకుంటాడు. అయితే ఆ కోరికలు కూడా నెరవేరకుండానే కొందరు మరణిస్తారు. దీంతో మరణించిన వ్యక్తి ఆత్మతో పాటు ఈ కోరికలు కూడా వెళతాయి. అందుకే చనిపోయిన వ్యక్తి కోరికలను తీర్చడానికి ప్రత్యేక ప్రార్థనలు, మతపరమైన ఆచారాలు నిర్వహిస్తుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.